తెలుగు భాష ఔనత్యాన్ని ప్రతి పౌరుడు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలుగు తండ్రి వ్యవస్థాపకులు సూరి అన్నారు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరవరక దీక్ష చేపట్టారు తెలుగు భాషపై ఉన్న డిమాండ్లను తక్షణమే నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు అది కాని పక్షంలో అమరణ నిరహార దీక్షకు సిద్ధమన్నారు అయ్యా మీరు సరే అంటే నేను మొదలు మొదలుపెట్టు అమ్మకు వందనం అమ్మ భాషకు వందనం అందరికీ నమస్కారం ఈరోజు మనం తెలుగుదండ ఆధ్వర్యంలో టిట్టిమ సత్యాగ్రహాన్ని ప్రారంభం చేసుకున్నాం దానికి ఆలంబనగా మన తెలుగు భాషా సూర్యుడు మన సాహితీ క్రౌను కిరీటం వంటి వారు మన తెలుగు సాహిత్యానికి మహనీయుడు ఆంగ్లేయుడై ఉండి ఆంధ్రలో కడపను తన జన్మభూమిగా చేసుకున్న ధన్యుడు మన సిపి బ్రౌన్ గారి జయంతి రోజు రెండు వందల ఇరవై ఏళ్ళ క్రితం పుట్టినటువంటి మహనీయుడు ఈరోజు బండ్లకెత్తదగినంత సాహిత్యం ఉన్నప్పటికీ కాస్త కోస్తో పోయింది పొళ్ళనుకున్నా ఈరోజు మిగిలిన సాహిత్యంలో సగము వంతు ఆ మహనీయుడు కృషి వల్లే మనకు మిగిలింది గారు పూనుకోకపోతే మనకు వేమన సాహిత్యం లేదు వేమన పద్యాలు లేవు తర్వాత ప్రబంధాలు లేవు ఈరోజు మనము తెలుగులో పంచకావ్యాలు మహాకావ్యాలను మనం కీర్తిస్తున్నాం కదా ఆ పంచకావ్యాలన్నీ కూడా పండితుల చేత పరిష్కృతం చేయించి కొత్త పాఠాలు రాయించి మహనీయుడు ఆ తాళపత్రాల్లో ఎక్కడో చీకటి కొట్లో పడినటువంటి మన సాహిత్యాన్ని వెలికి తీసుకొచ్చి తన సొంత నిధులతో మన సాహిత్యాన్ని బ్రతికించినటువంటి మహనీయుడు సిపి బ్రౌన్ గారు ఆయన జన్మదినాన్ని మనం ఈరోజు ఇక్కడ ఆయనకు నివాళి అర్పించుకుంటున్నాం ఆ సందర్భాన్ని ఆలంబనగా చేసుకొని మనం ఈరోజు ఈ టిట్టివ సత్యాగ్రహాన్ని ప్రారంభించుకున్నాం ఈ సత్యాగ్రహం ఈ క్షణం నుండి ఇది నిరవధికంగా సాగుతూనే ఉంటుంది మన తెలుగుదండు ఏవైతే భాషాభిమానులు భాషావేత్తల యొక్క నిక్కచ్చులు డిమాండ్లు ఉన్నాయో అవి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేసేంత వరకు మనం వేదిక దిగే ప్రసక్తే లేదు ఇక్కడే ఉంటాము ప్రస్తుతానికి రీలే నిరాహార దీక్ష చేస్తాం ప్రభుత్వం కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ మా సత్యాగ్రహానికి అడ్డు వస్తే నేను ఆమరణ నిరాదీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను కాబట్టి ప్రభుత్వము ఇప్పటికైనా మన భాష యొక్క వైభవాన్ని గుర్తించి దాని అవసరాన్ని గుర్తించి ప్రాథమిక విద్య అనేది అది ప్రభుత్వ పైసల బడైనా ముఖ్యంగా ఏంటి అంటే ప్రాథమిక విద్య తెలుగు భాషలో జరగాలి అనగానే అది కేవలము ప్రభుత్వ బడులకే సరిపోతా ఉంది అంటే కొంతమంది అపోహ ఏంటి అంటే డబ్బున్న పిల్లలకైనా ఆంగ్లము పేద పిల్లలకు అవసరం లేదా అని ఆ భాషకు ఆ విధంగా మనల్ని ఆ వేళం వెరలో ముంచేసింది ప్రభుత్వం తన యొక్క స్వార్థం కోసం అది మేము ప్రజలకు కూడా ప్రజా ఉద్యమం కాబట్టి ప్రజలకు కూడా తెలియజేస్తాం వారి మద్దతు కూడా తీసుకుంటాం కాబట్టి ప్రభుత్వము ఇప్పటికీ పద్దెనిమిది నెలలు కావస్తా ఉంది ఏడాదిన్నర ఇంతవరకు అధికార భాషా సంఘాన్ని ప్రకటించలేదు దిక్కుమాల సంఘాలని ప్రకటించింది ఇంతవరకు మన జాతికి అవసరమైనటువంటి మన భాషా సంస్కృతికి సంబంధించినటువంటి తెలుగు భాషా సంఘాన్ని అధికార భాషా సంఘం ఉండేది ఇదివరకు ఆ సంఘం కూడా లేదు మనం ప్రాధికార సంస్థను అడుగుతున్నాం మొన్నటికి మొన్న మండలి వెంకటకృష్ణారావు గారి పేరు మీద అధికార భాషా సంఘాన్ని పెడితే తప్ప నిజంగా చేస్తారేమో చంద్రబాబు అనుకున్నాం మేము ఇంకంతే ఆ రోజే ఇంకా తర్వాత మళ్ళా ఆగస్టు ఇరవై తొమ్మిది కూడా వాళ్ళేం చేయలేదు ఇంకా మనం కూడా అందరికీ వినతి పత్రాలు ఇచ్చి విసిగి విసిగి వేసారి నిరాహార దీక్షకు గాంధేయ మార్గంలో మనము ఈ నిరాహార దీక్షకు ఈ సత్యాగ్రహాన్ని ఎంపిక చేసుకున్నాం కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము మన భాషను కాపాడడానికి నెడుం కట్టుకుంటుందని యుద్ధ ప్రాతిపదికన అధికార భాషా సంఘాన్ని ఏర్పాటు చేసి మన తెలుగు గడ్డ మీద అది ప్రభుత్వ బడైనా పైసల బడైనా ఖచ్చితంగా తెలుగు మాధ్యమంలోనే మన బిడ్డలకు బోధన జరగాలి ప్రాథమిక విద్య అడుగుతున్నాం మొత్తం విద్య అడగట్లేదు ఆంగ్లాన్ని ఒక పాఠ్యాంశంగా పెట్టి నేర్పించండి ఇందులో ప్రభుత్వానికి తెలిసి కేడి అంటాం చూసారా ఆ కేడి బుద్ధి ఏంటంటే ఈ ఈరోజు నువ్వు ప్రభుత్వ పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెడితే అందులో ఉన్న ఉపాధ్యాయులు తెలుగులో బోధన చేయడానికే కదా వాళ్ళు శిక్షణ పొందింది వాళ్ళు ఆంగ్లంలో ఎలా బోధన చేస్తారనుకున్నావు నువ్వు పదిహేను రోజులు శిక్షణ ఇస్తావా ఉపాధ్యాయులకు పదిహేను రోజులకు శిక్షణ ఇవ్వగానే ఆంగ్లంలో బోధన చేసే అంత సామర్థ్యం వస్తే మెరికల్ లాంటి మన బిడ్డలకు ముప్పై రోజులు ఇచ్చేస్తే వాడు అమెరికాను వాడు కొత్త భాష నేర్పించొస్తాడు మనోడు దిక్కుమాల కారణాలు చెప్పకుండా మర్యాదగా ప్రాథమిక విద్య అనేది మాతృభాషలో జరగాలి తెలుగు భాషలో జరగాలి అది ప్రభుత్వ బడైనా బడైనా ఈ కార్పొరేట్ పాఠశాలలు కళాశాలలు ఇంగ్లిమితులకు ఆశపడి మీరు ఈరోజు భాషను సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దయచేసి అటువంటి దిక్కుమాలిన ఆలోచనలు మానుకుని ఇప్పటికైనా మా చేత మాటలు పడకుండా తెలుగు భాషను కాపాడతారని ఈ సందర్భంగా విన్నవిస్తూ మనం ఈరోజు దీక్ష కార్యక్రమానికి సంకల్పం జరుపుకుంటున్నాం ధన్యవాదాలు